అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరంగా ఉండే తోటకూర కూర. పిల్లలు తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి నేను చేసే విధంగా మీ ఇంట్లో చేసి పెట్టండి. చపాతీ, పుల్కా, రైస్ అసలు దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. పదండి మన కిచెన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 5 కట్టల దాకా తోటకూరను తీసుకోండి. ఇక్కడ నేను ఈ సైజు కట్టల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగాక ఈ విధంగా చిన్న సైజు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. ఇక్కడ నేను ఒక 4 పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసి కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ వీడియో క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అయ్యాక తాలింపు దినుసులను వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పును వేసి కాస్త దోరగా వేగనివ్వండి. కాస్త వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. తాలింపు కాస్త వేగిన తర్వాత మీడియం సైజుది ఒక ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా బారుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి, కాస్త లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకు కాస్త వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి దీంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. పోయాక 2 మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ తోటకూరను కూడా వేసేసి అంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు మీడియం మంట మీద పెట్టుకొని కాసేపు మూత పెట్టి ఈ ఆయిల్లో వేగనివ్వండి. తోటకూర అనేది కాస్త ఆయిల్లో వేగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత పెట్టేసి కాసేపు టమాటాలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. కాస్త మా వీడియోకి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. కాస్త మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. మనం మూత పెట్టి కాసేపు ఉడికించేసుకున్నాం కదండి. మన తోటకూర టమాటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపును వేసేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని మనం ఎలాంటి నీళ్లు వేయకుండా ఈ తోటకూరని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. తోటకూరలో వచ్చిన ఈ నీళ్లతోనే ఈ తోటకూరని చక్కగా ఉడికించుకోండి. నీళ్లు వేస్తే కాస్త టేస్ట్ అనేది మారిపోద్దండి. అందుకే మీరు నీళ్లు వేయకుండా ఉడికించుకోండి. ఇప్పుడు ఈ తోటకూర అనేది కాసేపు ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే తోటకూర కూర రెడీ. ఇష్టం లేని పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. మీకు గనక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.